Hi అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను బిజీ బిజీగా kara boondi చేస్తున్నాను. అయితే ఈ kara boondi చాలా ఈజీగా ఈజీ కొలతలతో ఎలా చేసుకున్నానో చూపిస్తాను. అయితే మనకు kara boondi చేసేటప్పుడు పూస పూసగా సమానంగా boondi పొంగుతూ రావాలంటే ఏం చేయాలో టిప్స్ ద్వారా వివరిస్తాను. ఒక ఐదు చిట్కాల ద్వారా వివరిస్తాను. మొదటగా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకోండి. కేజీల లెక్కన కూడా అవసరం లేదు. ఆ కప్పుతో కొలుచుకోవాలి. అయితే మనము జల్లించుకుంటే ఏవైనా చిన్న చిన్న లమ్స్ ఉన్నా కూడా, ఏదైనా పురుగు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. నేను మూడు కప్పుల శనగపిండిని తీసుకున్నాను. శనగపిండి ఇది పట్టించింది కాదండి, షాప్లో కొన్నదే. ఆ తర్వాత పట్టించిన పిండికి ఒక లెక్క ఉంటుంది, షాప్లో కొన్న పిండికి ఒక లెక్క ఉంటుంది. వాటర్ కలిపేటప్పుడు పట్టించిన పిండి అయితే కాస్త థిక్గా ఉంటుంది, మనం అప్పుడే ఫ్రెష్నెస్ ఉంటుంది. వాటికి కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి. వీటికైతే ఎలా ఏ విధంగా మనం వేసుకోవాలో చూపిస్తాను వాటర్ కొలత. అందులోకి ఈ జల్లించుకున్న పిండిలోకి కొంచెం ఒక చిటికేడు కలర్ వేసాను, boondi కలర్ అనుకోండి, కేసర్ కలర్ కూడా అంటారు. తర్వాత తగినంత ఉప్పు వేస్తున్నాను. కొంచెం తక్కువ సైడే వేసుకోండి ఉప్పు. ఆ తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. నేను ఈరోజు ఈ boondi చేయటానికి సోడా అస్సలు వేయట్లేదండి. మనము సోడా కానీ బియ్యపు పిండి కానీ వేసుకోవచ్చు. నేను బియ్యపు పిండి వేస్తున్నాను. పావు కప్పు బియ్యపు పిండి వేస్తున్నాను. ఏ కప్పుతో మనం శనగపిండి కొలుచుకున్నామో అందులో పావు కప్పు బియ్యపు పిండిని వేశాను. ఆ తర్వాత నీళ్లు కూడా వన్ is to one, అంటే మూడు కప్పుల శనగపిండి తీసుకున్నాను కదా, మూడు కప్పుల నీళ్లు వాడుకోవాలి. పావు కప్పు బియ్యపిండి అంటే మూడు పావు కప్పు నీళ్లు మనము కలుపుకోవడానికి యూజ్ చేయాలి. అయితే మొదట కొంచెంగా వేసి శనగపిండి కలుపుకోవాలి. ఒక కప్పు వేసి కలిపేశాను. మొత్తంగా ఒకేసారి వేసేసామంటే ఆ లమ్స్ అలాగే ఉండిపోతాయి, అంటే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మొదటి టిప్పు ఏంటి అంటే మనము శనగపిండిని నీళ్ళని ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. సోడా కానీ బియ్యపిండి కానీ కలపడము ఒక టిప్పు, అంటే రెండవ టిప్పు అయిపోయింది. చూడండి, ఇలా మొత్తం ఇప్పుడు మూడు గ్లాసుల నీళ్లు వేసాను, మూడు కప్పుల నీళ్లు వేసాను. లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బియ్యపిండి ఒక పావు కప్పు వేసాను కదా, పావు కప్పు నీళ్లు వాడుతున్నాను. బాగా మనకు కవ్వంతో కూడా మనము బాగా కలపొచ్చు. బాగా చేత్తో కలిపిన తర్వాత కవ్వంతో బాగా కలపండి, మనకు ఒక మంచి దోశ పిండి లాగా లిక్విడ్ వస్తుంది. అది కూడా మనకి దోశ పిండి కంటే కొంచెం థిక్గా రావాలి. లూజ్గా కలపొద్దండి. లూజ్గా కలుపుకుంటే boondi సరిగా పడదు, చాలా బొల్లుగా వస్తుంది, తినడానికి అంత బాగుండదు. అయితే మనము ఇలాంటి జాలి గరిట కానీ ఇంకొక చిల్లులు గరిటె కానీ మనము వాడుకోవచ్చు. ఇది boondi గరిటె అన్నమాట, నేను ఇది వాడుతున్నాను. ఆ తర్వాత జాలి గరిటె కూడా దీంతో కూడా ఎలా చేస్తారో చూపిస్తాను. రెండింటిని మనం వాడుకోవచ్చు. ఆ తర్వాత ఫస్ట్ టెస్ట్ చేసుకోండి, మనకి కింద నుంచి బాగా దిగుతోందా, ఈ శనగపిండి బాగా పడుతోందా అనేసి మొదట చెక్ చేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోకండి. ఆ చెక్ చేసుకున్న తర్వాతనే మనము వేసుకోవాలి. ఇది మూడవ టిప్పు. నాలుగవ టిప్పు ఏమి అంటే, నూనె బాగా మనం ప్రిపరేషన్ అప్పుడే సిమ్లో పెట్టి నూనె కాచుకోవాలి. హైలో పెట్టి మనము boondi కొట్టడానికి వెయ్యాలి. ఆ తర్వాత boondi బాగా పడుతుందా లేదా అనడానికి ఒక డ్రాప్ వేసి చూస్తే తెలుస్తుంది. ఆ తర్వాత ఇంకా మనము వేసినప్పుడు మొత్తము దాని నిండా అయ్యేట్టుగా చూసుకోవాలి. ఎక్స్ట్రా వేయొద్దండి. అంటే ఈ boondi వేసినప్పుడు కరెక్ట్గా సరిపోయేట్టుగా బాణట్లో ఉండాలి. డీప్ బాణలి తీసుకోండి. అయితే మనము ఎక్స్ట్రా కొడితే boondi పైన boondi పడి అవి అతుక్కుపోతాయి, సరిగా రావు. హైలో పెట్టి బాగా కాల్చండి. మనకి వన్ ఆర్ టూ మినిట్స్లోనే boondi మొత్తం కాగుతుంది. అప్పుడు మంచి కలర్ వచ్చినప్పుడు మనం తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అయితే తీసేటప్పుడు సిమ్ములో పెట్టి తీసేయండి. మరీ హైలో పెట్టి తీస్తూ ఉంటే రెండు మూడు సార్లు అవుతుంది కదా మనం తీసి గిన్నెలోకి మార్చడానికి. సిమ్ములో పెడితే నెక్స్ట్ది మాడకుండా ఉంటుంది. ఆ తర్వాత ఐదవ టిప్పు ఏంటి అంటే, ఐదు అనుకోండి ఆరు అనుకోండి, చాలా టిప్సే ఉంటాయి. ఆ ఇంకా మనము ఈ జాలి గరిటని, boondi గరిటని కింద మనం తుడుస్తూ రావాలి ప్రతిసారి, లేకపోతే సరిగా దిగదు. అలా తుడవలేదనుకోండి కింద భాగము మూసుకుపోయి boondi దబ్బలు దబ్బలుగా పడుతుంది, పూస పూసగా పడదు. ఆ తర్వాత మనము సోడా కలిపామనుకోండి, బియ్యపిండి కలిపినప్పుడు ఎక్కువగా పొంగి మనకి boondi టేస్టీగా ఉండదండి. ఏదో ఒకటే మీరు యాడ్ చేయండి. మరెప్పుడైనా కూడా సోడా ఎంత కలుపుకొని boondi చేసుకోవాలో నేను చూపిస్తాను. boondi చేయడము చాలా కష్టమైన పని అనుకుంటారు, కానీ కానే కాదండి. ఇలాంటి టిప్స్తో మనం చేస్తే చాలా మంచిగా boondi కొట్టుకోవచ్చు మనము. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. రెండు సార్లు కొట్టిన తర్వాత మళ్ళీ కప్పుతో మిక్స్ చేయాలి. అప్పుడే మనకు ఇది లోపల చిక్కగా బయట తేలిగ్గా లేకుండా వస్తుంది. ఇలా మనము బూందీనంతా ఈ పద్ధతిలో మనము తయారు చేసుకోవాలి. పూస పూసగా boondi అంతా ఒకే సైజులో చాలా చూడ్డానికి ఎర్రటి ముత్యాల్లాగా సూపర్గా తయారవుతుందన్నమాట. చూడండి, boondi బాగా రెడీ అయిపోయింది. కరకరలాడే boondi రెడీ అయిపోయింది. ఇప్పుడు kara boondi తయారు చేసుకోవటానికి మూడు గరిటెల వేరుశనగల్ని ఇందులో వేస్తున్నాను. వేడి నూనెలోనే వేస్తున్నాను. వీటిని కూడా ఆ జాలి గరిటెతో మనము అలా అలా కొంచెం వేయించేసి తీసేసుకోవచ్చు. ఈ పల్లీలని వేయించేటప్పుడు ఫ్లేము హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి కాల్చుకోండి. ఆల్రెడీ మనకు నూనె వేడెక్కి ఉంటుంది కదా, సరిపోతుంది. ఆ తర్వాత పచ్చి కరివేపాకుని, ఫ్రెష్ కరివేపాకుని నూనెలో వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి వేసేసాను. ఇది కూడా బాగా కరకరలాడుతూ బూందీలో కలిపినప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత boondi రెడీ అయిపోయిందండి. నేను ఈరోజు రెండు భాగాలుగా చేస్తున్నాను. ఒక భాగంలో నేను పల్లీలు మిక్స్ చేస్తున్నాను. అది మనకు బొరుగుల్లో కానీ ఇలా అటుకుల్లో కానీ మిక్స్ చేసి కలుపుకొని తినడానికి బాగుంటుంది ఇలా kara boondi. ఇంకొకటి ప్లెయిన్ kara boondi, అందులోకి నేను కారపొడి ఒక్కటే వేస్తున్నానండి. ఇది అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇందులోకి వెల్లుల్లి వేయాలనుకోండి, అది కూడా నూనెలో వేయించేసి కలుపుకోవాలి. నేను వెల్లుల్లి వేయట్లేదు, ప్లెయిన్ kara boondi. ఇందులోకి మరి కొంచెం చిటికెడు ఉప్పు కలిపాను రెండిట్లోకి. ఈ కారపొడి ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలి. వేడి మీద కలిపితే బాగా కలుస్తుంది, ఉప్పు కారం కూడా బాగా కలుస్తుంది, మంచి రంగు కూడా వస్తుందండి. పర్ఫెక్ట్ రంగు రుచితో చాలా సూపర్గా ఉంటుంది ఈ kara boondi. ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కరకరలాడే boondi రెడీ అయిపోయింది. దాదాపు అర కేజీ శనగపిండి వాడి ఉంటాను. అర కేజీ శనగపిండితో మనకు ముక్కాలు కేజీ boondi అయితే వస్తుంది. boondi చూడండి కరకరలాడుతూ చాలా బాగా వచ్చింది. ఈ టిప్స్తో చేసుకుంటే boondi చక్కగా తయారు చేసుకోవచ్చు. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.